Friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఏదో ఒక వ్లాగ్తోనో ఏదో ఒక వంటతోనో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను కదా. సో అలాగే ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. ఏంటి అని చూస్తున్నారా? కొరమీను చేపల పులుసు. సో సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చేపల పులుసు కోసం అయితే ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న మీడియం సైజు 2 టమాటోలు, అలాగే నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర అల్లం వెల్లుల్లి పేస్టు లేకపోతే కనుక ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని చక్కగా ఫ్రెష్గా పేస్ట్ చేసేసే, ఎటువంటి వాటర్ లేకుండా పేస్ట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. సో ఇంకా నాకు దగ్గర అల్లం వెల్లుల్లి ఉంది కాబట్టి పేస్ట్, సో ఇంక ఇందులో అయితే నేను అల్లం వెల్లుల్లి యాడ్ చేయలేదు. ఒక పక్క చింతపండు కూడా మనం తినే పుల్లను బట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత ఇంకా ఆనియన్స్, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. వేయించిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. సో ఇంకా ఇది వేయించిన తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా టమాటోది కూడా యాడ్ చేసేసుకోవాలి. చేసుకొని ఈ టమాటోది ఇంకా ఆయిల్ తేలినంత వరకు మంచిగా వేయించేసుకొని దీనిలోనే కొంచెం టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేసుకొని మంచిగా కలర్ వచ్చినంత వరకు కూడా కలుపుకోవాలి. అందులోనే పులుపుని బట్టి ఇక్కడ చింతపండు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా పులుపు ఎక్కువ వద్దు అనుకుంటే కొంచెం వాటరు, అలాగే కొంచెం చింతపండు వాటర్ని యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో అది యాడ్ చేసిన తర్వాత మంచిగా బాయిల్ అవుతుంది వాటర్ అన్నప్పుడు ఇంకా ఈ చేప తాలూకా పీసెస్ని ఇందులో యాడ్ చేసేయడమే. లేదు అంటే ఇంకా ఫిష్కి లైట్గా ఆ పసుపు, ఉప్పు, కారం, అలాగే మసాలాలన్నీ కూడా పట్టించి ఆయిల్లో ఫ్రై చేసి కూడా ఇలా చేపల పులుసులో వేస్తే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. సో సింపుల్గా ఎలా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా చేపల్ని ఇందులో యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలి. ఈ లోపల నేనైతే ధనియాలు, అలాగే జీలకర్ర, ఇంకా కొంచెం మెంతులు, వెల్లుల్లి చక్కగా వేయించేసి ఈ విధంగా దంచి అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా అది ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట రసం అనేది. సో ఇంకా ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీ టేస్టీ ఎమ్మీ అయిన చేపల పులుసు రెడీ అయిపోయింది. సో ఇంతకీ మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.